ఆ చందమామపై కాలు పెట్టే ముందు రాకెట్ లాంచింగ్ మంచిగా జరగాలి, ప్రయోగం సక్సెస్ కావాలి అంటూ ఇస్రో శాస్త్రవేత్తలు సహా ఇస్రో చైర్మన్, ఇతర అధికారులు వచ్చి పూజలు చేసే ఆలయం ఉంది. ఆ అమ్మవారే చెంగాళమ్మ పరమేశ్వరి. నెల్లూరు జిల్లాలో తమిళనాడుకి సరిహద్దులో ఉన్న సూళ్లూరుపేటలో కొన్ని వందల సంవత్సరాలుగా పూజలందుకుంటోంది ఈ శ్రీ చెంగాళమ్మ తల్లి. మరి ఈ ఆలయ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చెంగాళమ్మ పరమేశ్వరి ఈ అమ్మవారు కాళంగి నదిలో దాదాపు ఐదు వందల క్రితం దొరికింది. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు కాళంగి నదిలో ఉన్నారో ఎవరికీ తెలియదు. నా భక్తులకు నా అవసరం ఉంది అనుకుందో ఏమో ఆ జగన్మాత కరుణించి భక్తుల కంటపడింది. దాదాపు ఐదు వందల ఏళ్ల క్రితం కొంతమంది పశువుల కాపరులు పశువులు మేపుతూ కాళంగి నదిలో స్నానానికి దిగారు. అలా నదిలో స్నానం చేస్తున్న వారిలో ఒక పశువుల కాపరి నీటి సుడిగుండంలో చిక్కుకున్నాడు. ఆ సుడిగుండాలను చూసి భయపడిన మిగిలిన కాపరులు ఎవరూ కాపాడే ప్రయత్నం చేయలేదు. ప్రాణం పోయినట్టే అని అనుకున్న పశువుల కాపరి మిగిలినవారు భగవంతుడిని రక్షించమని వేడుకున్నారట. వెంటనే సుడిగుండంలో చిక్కుకున్న కుర్రాడికి ఏదో బండరాయి తగిలింది. భగవంతుడా అనుకుంటూ ఆ పశువుల కాపరి బండరాయిని గట్టిగా పట్టుకున్నాడు. దీంతో చెంగాళమ్మవారి విగ్రహం కుర్రాడు ఒక్కసారిగా వచ్చి ఒడ్డున పడ్డారు. కాని ఆ కాపరి స్పృహలో లేడు. చుట్టూ ఉన్నవారు అమ్మవారి విగ్రహం చూసి షాకులో ఉండిపోయారు. ఇంతలో సుడిగుండంలో చిక్కుకున్న కాపరికి మెలకువ వచ్చింది. చుట్టూ చూసిన తనకు తన పక్కనే అమ్మవారి విగ్రహం కనిపించటంతో విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతలోనే కొందరు పిల్లలు ఈ విషయాన్ని గ్రామస్తులకు చెప్పటంతో అందరూ నది వద్దకు వచ్చి చూశారు. అమ్మవారి ముఖం దక్షిణముఖంగానూ నిటారుగానూ కనిపించింది. అమ్మవారు అష్టభుజాలతో అనేక ఆయుధాలు ధరించి పాదాల కింద దానవుడిని తొక్కుతున్న అవతారంలో ఉంది. గ్రామస్తులు ఆ విగ్రహాన్ని కదిలించేందుకు ఎంత యత్నించినా జరగలేదు. నిటారుగా నిలబడి మహిషాసురమర్దిని స్వయంభువుగా వెలిసి ఉండటం గ్రామస్తులు ఆశ్చర్యంలో మునిగిపోయారు. అదే రోజు రాత్రి గ్రామ పెద్దకు కలలో కనపడిన అమ్మవారు తాను అక్కడే ఉండదల్చానని చెప్పటంతో చిన్న ఆలయాన్ని నిర్మించారు. అసుర సంహారిణి అయిన శాంతిమూర్తిగా కొలువుతీరటం వల్ల తెన్కాశీ అంటే దక్షిణకాశీ అని పిలిచేవారు. కాలక్రమంలో అదే చెంగాలిగా చెంగాలిపేటగా పిలువబడి ఆంగ్లేయుల పాలనలో సూళ్లూరుపేటగా మారిందంటారు. ఊరి పేరు వెనుక మరో కారణం కూడా చెబుతారు. ఏడు సంవత్సరాలకొకసారి జరిగే ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవాలయం వద్ద సుడిమాను తిప్పటం ఒక ఆచారంగా వస్తోంది. అదే సూళ్లూరుపేటగా రూపాంతరం చెందినదని అంటారు. అమ్మవారు గర్భాలయంలో సర్వాలంకరణ భూషితగా శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరి కొలువై ఉంటారు. ఈ ఆలయం నిర్మించిన దగ్గర నుండి బలిజ కులస్తులే పూజాదికాలు నిర్వర్తిస్తున్నారు. రోజంతా భక్తుల సందర్శనార్థం తెరిచి ఉండే ఈ ఆలయానికి ఎలాంటి తలుపులు ఉండవు. దీని వెనుక ఓ పెద్ద కథే ఉంది. చాలా సంవత్సరాల క్రితం ఒక దొంగ ఆలయంలోకి రావటంతో అప్పుడు ఆలయ నిర్వాహకులు తలుపులు చేయించారంట.
కాని అమ్మవారు స్వప్నంలో నాకు నా భక్తులకు మధ్య ఎలాంటి అడ్డూ ఉండకూడదు అని తెలపటంతో వాటిని ప్రాంగణంలో ఒకచోట ఉంచారట. అలా ఉంచిన తలుపులు ఎండిపోయి చెక్కబడిన కలప నుండి ఆశ్చర్యకరంగా మద్ది మొక్క మొలిచి పెద్ద వృక్షంగా ఎదిగింది. ఇది శ్రీ చెంగాళమ్మ మహత్యమా అన్నట్టుగా వృక్షమూలంలో అమ్మవారి రూపం సాక్షాత్కరించటం విశేషం. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం ఇక్కడే ఉంది. isro ఏ ప్రయోగాన్ని చేపట్టినా ముందు చెంగాళమ్మ ఆలయాన్ని సందర్శించే ఆనవాయితీ దశాబ్దాల నుంచి వస్తోంది. అంతరిక్ష ప్రయోగాలు విజయవంతం కావాలని ఇస్రో చైర్మన్తో పాటు మరికొందరు అధికారులు ఈ ఆలయంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. చెంగాళమ్మ ఆలయంలో పూజలు నిర్వహించిన తర్వాతే రాకెట్టు ప్రయోగాలు చేపట్టడం ఇస్రోకు ఒక సెంటిమెంట్. ఇది చెంగాళమ్మ అమ్మవారి ఆలయ ప్రాముఖ్యత. మరి చెంగాళమ్మ ఆలయ చరిత్ర గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.